యోగా గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ఉండాలని anantapuram జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ పేర్కొన్నారు. anantapuram నగరంలోని 65వ వార్డు సచివాలయం పరిధిలో నిర్వహించిన yogandhra ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి యోగా గురించి జిల్లా కలెక్టర్ అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రోడ్డుపై కనిపించిన కాయగూరలు అమ్ముకునే వ్యక్తికి కూడా యోగాపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 21న జరిగే అంతర్జాతీయ యోగా దినోత్సవంలో ప్రజలందరూ పాల్గొనాలని సూచించారు. ప్రతి ఒక్కరూ యోగా చేయాలన్నారు. యోగా చేయడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుందని yogandhra కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొనాలన్నారు. జిల్లాలోని ప్రతి గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, హ్యాబిటేషన్ల స్థాయిలో, అన్ని నివాస ప్రాంతాల్లో ర్యాలీలు నిర్వహించడం జరిగిందని తెలిపారు.
ఒక్క గంటే కదమ్మా వచ్చి చేస్తే.
గంట కూడా అవసరం లేదు, అరగంట చేసినా చాలు. సరేనా? ఖచ్చితంగా మీకు పనులు ఉంటాయి, ఇంట్లో చాలా పనులు ఉంటాయి. అయితే ఆరోగ్యం కూడా బాగుండాలి. మీరు యోగా చేస్తే మిమ్మల్ని చూసి పిల్లలు చేస్తారు.
ఇల్లు కూడా లేవు సార్ మాకు. ఇస్తామన్నారు, ఇంతకుముందు ఇచ్చినారు, అది పోయింది ఆ ఇల్లు.
ఎక్కడ పోయింది? త్వరలో అది కూడా హ్యాండ్ ఓవర్. ఎక్కడ కవర్స్, ప్లాస్టిక్ కవర్స్ ఏం లేవా? ఇలాగే ఇచ్చేస్తున్నారు. మంచిది. ఓకే ఓకే. ట్రాన్స్ఫర్స్ సజావు జరిగిందా?
బాగా
ఇంకేమైనా ఉన్నాయి గడవాలు మీవి?
ఎస్జిటిలు జరుగుతుంది.
ఎస్జిటి. సరే సరే. యోగా చేస్తున్నారా?
చేస్తుంది.
స్కూల్లో కూడా పిల్లలకి యోగా చెప్పారా?
మా పీఈటీలు చేపిస్తాను సార్. పీడీలు ఉన్నారు సార్, పీడీలు చేయిస్తాను. అతను ఇన్స్ట్రక్టర్ కూడా వచ్చేవాడు సార్, వచ్చి చేపించాడు.
Okay, good. So madam is an inspiration.
అవును సార్, మేడం చేస్తారు
మీరు కూడా పిల్లలకి కూడా మీరు ఇన్స్పిరేషన్గా ఉండాలి.
తప్పకుండా.
Okay.
Okay, thank you very much.